అందరికీ నమస్కారం అండి. కథ పేరు పులిరాజాకిఎయిడ్స్వస్తుందా. రాసిన వారు అల్లు సాయిరాం గారు. చదువుతుంది పద్మావతి. శీతాకాలపు సాయంత్రం మంచు మబ్బులు సూర్యుడిని వేగంగా కమ్మేస్తున్నాయి. ప్రభుత్వ హైస్కూల్లో ఏడవ పీరియడ్ గంట మోగింది. పదో తరగతి విద్యార్థులకి జీవశాస్త్రం క్లాస్ చెప్తున్న గీతా మేడం దగ్గరికి హెడ్ మాస్టర్ సింహాచలం, జాతీయ సేవా పథకం ఎన్ఎస్ఎస్ తరపున ఇందు మేడం వస్తుండటం చూసి క్లాస్ ఆపి ఏంటి సార్ అంటూ వారి దగ్గరకు వచ్చింది గీత. హెడ్ మాస్టారు, ఏమా ఇందుగారు, జాతీయ సేవా పథకం తరపున విద్యార్థులకు హెచ్ఐవి ఎయిడ్స్ పైన అవగాహన కార్యక్రమం నిర్వహించడానికి వచ్చారు. తొమ్మిది పదో తరగతి విద్యార్థులు కలిపి ఒకే తరగతి గదిలో కలిపి అవగాహన కార్యక్రమం చేయాలి అని చెప్పారు. గీత ఆశ్చర్యంగా, సార్ విద్యార్థులకి ఎయిడ్స్పై అవగాహన అంటే అమ్మాయిలకు వేరేగా అబ్బాయిలకు వేరేగా అవగాహన చెప్పాలేమో కదండి. మొత్తం అందరినీ ఒకే తరగతిలో గదిలో పెట్టి అవగాహన కార్యక్రమం అంటే విద్యార్థులు వారికి ఉన్న సందేహాలు కూడా అడగలేరు కదా, అప్పుడు పూర్తి అవగాహన జరగదు కదా సార్ అని అంది. ఇందు మాట్లాడుతూ, నిజమే మేడం, అలాగే చెయ్యాలి. కాకపోతే విద్యార్థుల్లో లైంగికపరమైన కోరికల వలన మాత్రమే హెచ్ఐవి ఎయిడ్స్ వస్తుందని చాలా అపోహలుంటాయి. ఆడమొగ తేడా లేకుండా ఇద్దరికీ ఒకేసారి చెప్తేనే అన్ని విధాలా మంచిది. ఇప్పటి వరకు చాలా స్కూల్లో ఈ అవగాహన కార్యక్రమాలు చేస్తూ వస్తున్నాం మేడం. మీరు సార్ మాకు తోడుగా ఉంటే మొదలు పెడతాం అని అన్నది. తొమ్మిదో తరగతి విద్యార్థులందరూ వచ్చి కూర్చున్నారు. బోర్డు మీద హెచ్ఐవి ఎయిడ్స్ అవగాహన కార్యక్రమం రెండు వేల ఇరవై నాలుగు అని ఇందు రాస్తుంటే గీతా మేడం మాట్లాడుతూ, స్టూడెంట్స్, ఎయిడ్స్ అవగాహన గురించి ఇందు మేడం చెప్తారు, అల్లరి చేయకుండా సైలెంట్గా వినండి, మేడం అడిగిన వాటికి మాత్రమే సమాధానాలు చెప్పండి అని అంది. ఇందు మాట్లాడుతూ హాయ్ స్టూడెంట్స్ అని అంటే హాయ్ మేడం అని విద్యార్థులు గట్టిగా చెప్పారు. ఇందు కొనసాగిస్తూ, మీకు హెచ్ఐవి ఎయిడ్స్ మీద ఏమైనా సందేహాలు ఉంటే కాగితం మీద రాసి ఎవరైనా వాలంటీర్లుగా వచ్చి అవి తీసుకొని అమ్మాయిలు రాసినవి గీతా మేడంకి ఇవ్వండి, అబ్బాయిలు రాసినవి హెడ్ మాస్టర్ గారికి ఇవ్వండి, మీ పేర్లు రాయాల్సిన అవసరం లేదు అని అంది. అందరూ రాసి ఇచ్చారు. ఇందు ఎయిడ్స్ గురించి చెప్తూ, ఈ అవగాహనలో రెండు భాగాలు ఉన్నాయి. ఒకటి, మనకి వ్యాధి రాకుండా చూసుకోవటం. రెండు, వ్యాధి సోకిన వారిని జాగ్రత్తగా చూసుకోవటం. మొదటి భాగం చూస్తే హెచ్ఐవి అంటే హ్యూమన్ ఇమ్యూనో డెఫిషియన్సీ వైరస్. ఇది రోగనిరోధక వ్యవస్థపై దాడి చేస్తుంది. ఎయిడ్స్ అంటే అక్వైర్డ్ ఇమ్యూనో డెఫిషియన్సీ సిండ్రోమ్. ఈ స్థాయికి పూర్తిగా నిరోధక శక్తి నిర్వీర్యమైపోతుంది అని చెప్తుండగా హెడ్ మాస్టర్ విద్యార్థులు రాసిన కాగితాల్లోంచి కామన్గా ఉన్నవి, అర్థం లేనివి అన్నీ వేరు చేసి ఇందు చేతికి ఇస్తూ, పేర్లు రాయొద్దన్నారు కదా, నచ్చినట్లు పిచ్చిగా రాయటమేనా, వేషాలు వేయకుండా మేడం చెప్పినవి శ్రద్ధగా వినండి అని అన్నారు. ఇందు అన్ని కాగితాలు ఒకసారి చూసుకొని చాలామంది ఎయిడ్స్ ఎలా వస్తుంది అని రాశారు.
ప్రేమ ప్రేమ ఏదో ఆకర్షణ ఏదో తెలియని కౌమార దశలో ఎక్కువ శాతం ఈ వ్యాధి బారిన పడుతున్నారు. పదిహేను నుంచి ఇరవై నాలుగు సంవత్సరాల వయసులో దాదాపు ముప్పై ఐదు శాతం కేసులు నమోదవుతున్నాయి. సురక్షిత లైంగిక సంబంధాలు కలిగి ఉండకపోవటం దీనికి కారణం. ఇంకో కారణం, సాధారణంగా ఈ కాలంలో గర్భిణులకు చాలా వరకు రక్తహీనత ఉంటుంది. యాక్సిడెంట్స్ అయినప్పుడు కారణం ఏదైనా రక్తం అవసరమైనప్పుడు వాట్సాప్లో బ్లడ్ కావాలని మెసేజ్ పెట్టేయటం, హడావుడిగా రక్త పరీక్షలు చేయకుండా ఎవరిదో రక్తం ఎక్కించేయటం, దురదృష్టవశాత్తు ఆ రక్తం ఇచ్చిన వాళ్ళు హెచ్ఐవి పాజిటివ్ అయి ఉంటే గర్భిణికి సోకి తనకు పుట్టబోయే బిడ్డకు కూడా సోకుతుంది. ప్రపంచాన్ని కూడా చూడకముందే ఆ శిశువు వైరస్ను చూస్తుంది. అంతేకాకుండా ఇతరులకు కూడా వాడిన సూదులు, సిరంజన్లు సిరంజులు శుభ్రం చేయకుండా వినియోగించటం వంటి కారణాల వల్ల వ్యాధి సంక్రమించడానికి అవకాశం ఉంది. ఇదెవరో కానీ will the tiger king get AIDS అని రాశారు. Will the tiger king get AIDS అని రాశారు. అంటే పులిరాజాకి ఎయిడ్స్ వస్తుందా అని తెలివిగా అడిగారు. ఎందుకు రాదు, ఖచ్చితంగా వస్తుంది. ఎంతకి పులిరాజైనా బలం ఉందని ఎగిరెగిరి పడుతున్నా సరైన జాగ్రత్తలు తీసుకున్నప్పుడు కంటికి కనిపించిన వైరస్ దగ్గర కూడా ఓడిపోవాల్సిందే అని ఇందు అంటే అందరూ నవ్వారు. ఇందు కొంచెం నీళ్లు తాగుతూ చేతి వాచ్ చూసి, సార్ ఇంకో పది నిమిషాల్లో అయిపోతుంది అని అంటే, ఎంతసేపైనా పర్వాలేదు మేడం, మీరు చెప్పాలనుకుంది చెప్పండి, చాలా అవసరం అని అన్నారు హెడ్ మాస్టర్. ఇందు మాట్లాడుతూ, thank you sir. Students, ఇక రెండో భాగం, ఎయిడ్స్ అనేది ఎలా సోకుతుందో తెలిసింది కదా. మనకి రాకుండా జాగ్రత్తగా ఉండాలి. కానీ దురదృష్టవశాత్తు వ్యాధి వచ్చిందని ఆల్రెడీ బాధపడుతున్న వారికి ధైర్యం చెప్పి ఆదరించలేకపోయినా పర్వాలేదు. మనకెక్కడ వచ్చేస్తుందో అని వాళ్ళను కించపరుస్తూ వెలివేసినట్టుగా దూరం పెడితే వాళ్ళు మరింత మనస్తాపానికి గురై ఉన్న కాస్త నిరోధక శక్తి కూడా పోతుంది. అది వాళ్ళ జీవితాన్నే దెబ్బతీస్తుంది. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏమంటే, హెచ్ఐవి పాజిటివ్ అయినంత మాత్రాన ఎయిడ్స్ ఉన్నట్టు కాదు. సింపుల్గా చెప్పాలంటే హెచ్ఐవి గొంగళి పురుగు దశ అయితే ఎయిడ్స్ అనేది సీతాకోక చిలుక దశ అన్నమాట. హెచ్ఐవి నుంచి ఎయిడ్స్గా మారటం అంటే పూర్తిగా నిరోధక శక్తి పోయినట్టే, దానికి సంవత్సరాలు పడుతుంది. హెచ్ఐవికి సరైన నివారణ లేదా టీకా లేనప్పటికీ యాంటీ రెట్రోవైరల్ చికిత్స వ్యాధి యొక్క గమనాన్ని నెమ్మదిస్తుంది. హెచ్ఐవితో నివసించే వ్యక్తులు ఆరోగ్యకరమైన జీవితాలను గడపటానికి వీలు కల్పిస్తుంది. ఈ మధ్యనే సరైన సమయంలో చికిత్స తీసుకోవటం, కుటుంబ సభ్యుల ఆదరణ ఉండటం వల్ల చాలామంది హెచ్ఐవి పాజిటివ్ నుంచి కోలుకున్నట్లు వార్తలు వస్తున్నాయి. ప్రపంచంలో ఎయిడ్స్ వ్యాధిగ్రస్తులు ఎక్కువ మంది ఉన్న దేశాల్లో భారతదేశం ప్రస్తుతం మూడవ స్థానంలో ఉంది. ఏ మార్పు తీసుకురావాలన్నా యువత వల్లనే సాధ్యమవుతుంది.
యువత ఉన్న ఎక్కువ దేశం కాబట్టి విద్యార్థులందరూ ఎయిడ్స్ వ్యాధి పట్ల సరైన అవగాహన ఏర్పరచుకొని వ్యాధి నివారణలో, వ్యాధిగ్రస్తులకి ఆదరించటంలో యువత భాగస్వాములుగా మారి భారతదేశంలో ఈ వ్యాధి పేరు వినిపించకుండా చేయాలి అని ముగించినప్పుడు విద్యార్థులంతా ఆపకుండా చప్పట్లు కొట్టారు. చివరగా హెడ్ మాస్టారు, మేడం చాలా బాగా చెప్పారు, విద్యార్థులకే కాదు ఉపాధ్యాయులకు కూడా అవగాహన వచ్చింది. ఇప్పుడు చెప్పండి పిల్లలు, పులిరాజాకి ఎయిడ్స్ వస్తుందా అని అడిగితే సరైన జాగ్రత్తలు తీసుకోకపోతే వస్తుంది, తీసుకుంటే రాదు అని అందరూ చప్పట్లు కొడుతూ ముక్త కంఠంతో నినదిస్తుంటే తను చెప్పిన మాటలు విద్యార్థుల నోట వింటూ వీరికి చాలా వరకు అర్థమైంది అని ఇందు మురిసిపోయింది. కథ సమాప్తం.